Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా హైప్ చేసి కామెంట్ కూడా ఇవ్వండి. ప్రమద లేఖనం పార్ట్ 43. అమన్ గారు మిస్సింగ్ ఏంటి సార్? ఏం మాట్లాడుతున్నారు మీరు? అంటాడు విపరీతమైన షాక్తో. సరళ కూడా అదే షాక్తో చూస్తుంది. నిజమే మాట్లాడుతున్నాను ప్రసాద్. అమన్ మిస్ అయ్యి కొన్ని నెలలైంది. ఏం చేయాలో అర్థం కావడం లేదు. పిచ్చివాళ్ళలాగా వెతుకుతున్నాం. ఇంతవరకు ఆచూకీ దొరకలేదు. మిస్ అయిన సంగతి ఎక్కడా న్యూస్లో కూడా రాలేదు కదా సార్? మీకు ఉన్న ఇమేజ్కి న్యూస్లో వచ్చి ఉండాలి కదా. ఒకవేళ వచ్చి ఉంటే మాకు తెలిసేదేమో. బయటికి తెలిస్తే ఇష్యూ అవుతుందని మేమే గోప్యంగా ఉంచాము. మాకు తెలిసిన డిపార్ట్మెంట్ మనిషి చేత సీక్రెట్గా వెతికిస్తున్నాము. ఇంతవరకు ఆచూకీ దొరకనే దొరకలేదు. ఒక్క క్షణం అనిపిస్తుంది ఏమైనా జరగరాంది జరిగిందేమో అని. మరో క్షణం అనిపిస్తుంది అలా ఏమీ జరిగుండదు అని. నాకు బలమైన నమ్మకం వాడు ఎక్కడో ఒక చోట క్షేమంగా ఉంటాడు అని. కాకపోతే మమ్మల్ని కాంటాక్ట్ చేసే పరిస్థితిలో లేడేమో అని అనుకుంటున్నాను. మా మామయ్య అంటే అమన్ నాన్నగారికి కూడా యాక్సిడెంట్ చేయించారు. గట్టిగా దెబ్బలు తగిలాయి. చాలా రోజు హాస్పిటల్లో ఉండి ఈ మధ్యనే డిశ్చార్జ్ అయ్యారు. అసలు ఎవరు చేస్తున్నారో ఇదంతా అని పక్కన పెడితే ముందు అమన్ దొరకడం చాలా ముఖ్యం అంటూ చెప్పడం ముగిస్తాడు ఇంద్ర. అసలు ఏం జరుగుతుందో ఆ దంపతులకు కూడా అర్థం కాక ఆలోచిస్తూ ఉంటారు. మీరు కంగారు పడకండి సార్, అమన్ గారు ఎక్కడ ఉన్నా క్షేమంగా ఉంటారు. ఎందుకంటే రూపాయి రూపాయి పోగేసి కష్టపడి మంచి మనసుతో తన ప్రాణాలు అడ్డుపెట్టి మరీ అతన్ని కాపాడింది మా వదిన. తన కష్టం వృధా పోదు. అతను తప్పకుండా క్షేమంగానే ఉంటాడు అంటాడు నమ్మకంగా ప్రసాద్. నాది అదే నమ్మకం. సరే, ఇక నేను బయలుదేరుతాను. అమన్ గురించి కానీ ప్రమద గురించి కానీ ఏమైనా తెలిస్తే చెప్పు అంటూ తన డీటెయిల్స్ ఇచ్చి ప్రసాద్ ఇంకా సరళ నెంబర్స్ తీసుకుంటాడు. తప్పకుండా సార్, అది మా బాధ్యత కూడా అంటూ ప్రసాద్ చెప్పగానే thanks చెప్పి బయలుదేరతాడు ఇంద్ర. ఇంద్ర వెళ్ళిన వెంటనే డోర్ లాక్ చేసి ప్రసాద్ దంపతులిద్దరూ అలానే ఆలోచిస్తూ కూర్చుండిపోతారు. ఏమిటండి ఇది? నాకేమీ అర్థం కావడం లేదు. చాలా మంచి కుటుంబంలాగా ఉన్నారు. వాళ్ళకే ఇలా ఎందుకు జరుగుతుంది? భార్య మాటలు విన్న ప్రసాద్ ఆమె వైపు చూస్తాడు. నాకు తెలిసి వాళ్ళకెవరో తెలియని శత్రువులున్నారు. తెలియకుండా దొంగ దెబ్బ తీస్తున్నారు. వాళ్ళు ఎవరో కానీ ఎవరి మీదనో కానీ బాగా పగ పెంచుకున్నారు.
ఆ కుటుంబం బాగా బాధపడుతుంది. అసలు అమన్ గారు మిస్సింగ్ అని తెలిస్తే వదిన చాలా బాధపడుతుంది. తను కాపాడిన ప్రాణం కదా. అతన్ని కాపాడటానికి తను ఎంత కష్టపడిందో మనకు తెలుసు. ఎక్కడ ఉన్నారు అమన్ సార్? ఏమైపోయారు అనుకుంటూ దిగులుగా ఆలోచిస్తూ అలానే ఉండిపోతాడు. డిన్నర్కి ప్రిపేర్ చేయడానికి రెడీ చేసుకుంటూ ఉంటుంది ప్రమద. అప్పుడే లోపలికి వచ్చిన అమన్, హలో మేడం ఎక్కడా అంటూ పిలుస్తాడు. కిచెన్లో అంటూ ఆన్సర్ వస్తుంది ప్రమద నుండి. అమన్ కిచెన్లోకి వచ్చేసరికి కూరగాయలు కడుగుతూ ఉంటుంది. నేను కూడా హెల్ప్ చేస్తాను అంటూ వద్దు అంటున్నా బలవంతంగా కూరగాయలు తీసుకొని చాక్తో కట్ చేస్తూ ఉంటాడు. అపురూపంగా పెరిగిన వ్యక్తి కావడంతో ఇటువంటి పనులు అమన్కి అలవాటు లేవు. కానీ ఆమె కష్టపడుతుంటే చూడలేక హెల్ప్ చేద్దాము అని తీసుకుంటాడు. ఇక వినడని అవి అతనికి ఇచ్చి తను వేరే పని చూసుకుంటూ ఉంటుంది. ప్రమదను ఊరకంట చూస్తూ ఉంటాడు పనిచేస్తూ. తన పనులు చకచకా చేస్తున్న ఆమెను చూసి, చిన్నప్పటి నుండి కష్టపడి ఒంటరిగా పెరగడం మూలాన అన్ని పనులు బాగా అలవాటైపోయాయి నీకు. నేను బాగా సంపాదించి ముందు ముందు నీకు ఏ కష్టం లేకుండా చూసుకుంటాను అనుకుంటూ ఉంటాడు. అవి కట్ చేయడమే సరిగా రాదు, దానికి తోడు ఆలోచిస్తూ ఇంకా ప్రమద వైపు చూస్తూ పనిచేస్తూ ఉండడంతో వేలు కట్ అవుతుంది. వెంటనే అబ్బా అన్న అరుపు విని కంగారుగా ఆమె వైపు తిరిగే లోపల తన చేయి వెనక్కి పెట్టేస్తాడు అమన్. ఏమైంది? ఏమీ లేదు. ఏమీ లేకపోతే మీ చేయి వెనక్కి ఎందుకు పెట్టుకున్నారు? వర్క్ చేయాలన్న ఇంట్రెస్ట్ పోయింది, నువ్వే కట్ చేసుకో అంటాడు చిన్నగా నవ్వుతూ. ఏం జరిగిందో తేలిగ్గానే ఊహించగలుగుతుంది. ఇలా చేయి చూపించండి అంటూ బలవంతంగా ముందుకు లాగుతుంది. వేలు కట్ అవ్వడంతో బ్లడ్ వస్తూ ఉంటుంది వేలికి. ఇంకా క్రింద కూడా కొన్ని డ్రాప్స్ పడి ఉంటాయి. కోపంగా అమన్ చేయి తీసుకువెళ్ళి సింక్లో వాటర్ తిప్పి కడిగేస్తుంది. తెలియకుండానే కళ్ళ నుండి కన్నీళ్ళు వచ్చేస్తాయి. అది చూస్తాడు అమన్. తన కోసం బాధపడుతున్న ఆమెను చూసి ఒక పక్కన బాధగా అనిపించినా మరో పక్కన హ్యాపీగా అనిపిస్తుంది, తనకంటూ ఒకరున్నారు అని. చేయి కడిగిన తర్వాత పసుపు పెట్టి చేతిని వదిలి, ఇక మీరు వెళ్ళవచ్చు, నేను చేసుకోగలను, మీ హెల్ప్ అవసరం లేదు అంటుంది గొంతు జీరపోగా. దగ్గరకు వచ్చి ఆ మొహాన్ని రెండు చేతుల్లో తీసుకుంటాడు. ఇప్పుడు ఏమైందిరా, జస్ట్ కట్ అయింది అంతే కదా అంటాడు లాలనగా. అంతే, అప్పటిదాకా ఆపిన ఏడుపు బయటికి వచ్చేస్తుంది ఆమెకి. మిమ్మల్ని ఎవరు పనిచేయమన్నారు, ఎందుకు ఇలా చేసుకోవాలి అంటూ గుండెల మీద కొడుతుంది ఏడుస్తూ.
ఏమీ కాలేదురా అంటూ చెప్తున్నా అమన్కి వరుసగా అవుతున్న ప్రమాదాలు గుర్తుకు వచ్చి చాలా బాధగా అనిపిస్తుంది ఆమెకి. కంట్రోల్ అవ్వకపోవడంతో ఆమెను గట్టిగా హగ్ చేసుకుని ఆమె వెన్ను నిమురుతూ అమ్ములు ప్లీజ్ కంట్రోల్ అవ్వు అంటాడు అమన్ లాలనగా. అమ్ములు అనగానే తల ఎత్తి నీళ్లు నిండిన కళ్ళతో ఆశ్చర్యంగా చూస్తుంది. ఎందుకంటే తన తల్లి అలానే పిలిచేది తన్ని. చిన్నతనంలోనే తన తల్లికి ఆ పిలుపుకి దూరమైంది ప్రమద. తిరిగి ఇన్నేళ్ల తర్వాత మరలా అదే పిలుపు, అదే ప్రేమతో కూడుకున్న పిలుపు. తను ప్రేమించిన వ్యక్తి నోటి నుండి అదే లాలనతో నిండిన పిలుపు. పెద్ద పెద్ద కళ్ళతో ఆశ్చర్యంగా అలానే చూస్తుంటే ప్రేమగా ఆమె కళ్ళ మీద ముద్దు పెడతాడు. తెలియకుండానే ఆమె కళ్ళు మూసుకుపోతాయి. కళ్ళు తుడిచి తిరిగి హత్తుకుంటాడు. తన చుట్టూ చేతులు వేయాలి అని ఉన్నా బలవంతాన కంట్రోల్ చేసుకుంటుంది. అది గమనించిన అమన్ చిన్నగా నవ్వుకుంటూ మరింత గట్టిగా తన కౌగిలి బిగిస్తాడు. ప్రమద కంగారుగా చూస్తుంది. I love you Ammulu. షాక్తో అమన్ నుండి దూరం జరిగి అతని వైపు చూస్తుంది. ఆ మొహాన్ని రెండు చేతుల్లో పట్టుకొని ఆర్తిగా చూస్తూ నేను నచ్చలేదా అంటూ అడుగుతాడు అమన్. తన మనసులో మాట అతని నోటి నుండి వచ్చినా అతనికి సమాధానం చెప్పలేకపోతుంది. కారణం అతను ఆకాశం, ఆమె భూమి. ఇద్దరికీ మధ్యన చాలా వ్యత్యాసం ఉంది. ఇది జరుగుతుందా? ఆలోచనలో ఉన్న ప్రమదని మరోసారి పిలుస్తాడు. అది అది నాకు మీ మీద అటువంటి ఉద్దేశం లేదు అంటుంది గట్టిగా కళ్ళు మూసుకొని ఇంకా మనసును చంపుకొని. మూసిన కన్రెప్పల మాటను అశ్రువులు ఆమె కళ్ళను దాటి బుగ్గలను చేరతాయి. అలా చెప్తే బాధగా ఆమెను వదిలి వెళ్ళిపోతాడు అని ఊహిస్తుంది ఆమె. కానీ ఆమె ఆ ఊహలకు అతీతంగా ఆమెను దగ్గరికి తీసుకొని పెదవులు అందుకుంటాడు అమన్. అది ఊహించని ప్రమద షాక్తో బిగుసుకుపోతుంది. తెరిచిన ఆమె కళ్ళు వెంటనే పరవశంతో మూసుకుపోతాయి అతని పెదవులు చేస్తున్న మాయకు. ప్రాణంలా ప్రేమించిన వాడి స్పర్శ ఆమెను ప్రతిఘటించకుండా ఆపేస్తుంది. మౌనమునిలా మార్చేస్తుంది. కొద్దిసేపటికి ఆమె పెదవులు వీడి కౌగిలి వీడకుండా ఆమె వైపు చూస్తాడు అమన్. తలదించుకుని ఉంటుంది ప్రమద. పరాయి వ్యక్తి తనను ముట్టుకుంటే అభిమానం ఉన్న ఏ ఆడపిల్ల కూడా ఊరుకోదు. కానీ నేను నా ఊపిరిని నీ ఊపిరిలో కలిపేశాను. అయినా నువ్వు నన్ను ఏమీ అనలేదు. కారణం నీ మనసు నిండా నేనే ఉన్నాను కనుక అంటూ అమన్ అనటంతో ఆమె కళ్ళ నిండా నీళ్లు చేరతాయి. కాదు అనకురా అంటాడు. నేను మీకు సరిపోను. నాకు వెనక ముందు ఎవరూ లేరు. ఇంకా నాకు డబ్బు కూడా లేదు అంటుంది అమన్ వైపు చూస్తూ.
అమన్ ఆమె వైపు చూస్తూ గట్టిగా నవ్వేస్తాడు. కళ్ళు తుడుచుకొని నవ్వుతున్న అమన్ వైపు చూస్తుంది అర్థం కాక. భలే మాట్లాడుతున్నావు ప్రమద, నీకు డబ్బు లేదా? అంటే నా దగ్గర ఏమైనా డబ్బులున్నాయా? నేనేమైనా అంబానీ కొడుకునా? ఏమో మీ గతంలో మీరు స్థితిమంతులు అయి ఉండొచ్చు కదా అంటుంది నర్మగర్భంగా. నాకు గుర్తులేని నా గతం నాకు అక్కర్లేదు. ఇప్పుడు ముందున్న భవిష్యత్తు మాత్రమే ముఖ్యం. నా గతం నాకు తెలియదు, తెలుసుకోవాలని కూడా అనుకోవడం లేదు. ఇంకా మరో విషయం, నా గత జీవితంలో ఏ అమ్మాయి కూడా ఉండి ఉండదు. ఎందుకు అంటే నా మనసు నిన్నే కోరుకుంటుంది కాబట్టి. నా మనసు మీద నాకు పూర్తి నమ్మకం ఉంది. వేరొకరు నా జీవితంలో ఉంటే నా మనసు నీ వైపు వచ్చేదే కాదు. నా జీవితంలో ఎవరూ లేరు కనుకే అది అందమైన నీ జత కోరింది. నా గత జీవితంలో ఏమున్నా నాకు అనవసరం. కానీ నా వర్తమానం ఇంకా నా భవిష్యత్తు నా ప్రమద మాత్రమే కావాలి అంటూ ఆమెను ప్రేమగా హత్తుకుంటాడు. అంత అందంగా చెప్పిన తర్వాత కూడా ప్రమద ఆలోచిస్తూ ఉంటుంది. ఏంట్రా ఇంకా ఆలోచిస్తున్నావు? నాకు నువ్వు మాత్రమే కావాలి అని చెప్పిన తర్వాత కూడా నువ్వింతగా ఆలోచిస్తున్నావెందుకు? గతం గుర్తు లేకుండా చేసి ఆ దేవుడు నన్ను ఒంటరిని చేశాడు. నీ తోడుని జత చేసి తన తప్పును ఆయన సరిదిద్దుకున్నాడు. నీ తోడులో నేను చాలా హ్యాపీగా ఉన్నానురా. అర్థం లేని ఆలోచనలతో నువ్వు కూడా నన్ను అనాథం చేస్తావా? అమన్ మాట్లాడిన ఆ మాటలు తట్టుకోలేక అమన్ చుట్టూ చేతులు వేసి గట్టిగా హగ్ చేసుకుని తన అంగీకారాన్ని తెలుపుతుంది ప్రమద. ఆమె అంగీకారం అర్థమైన అతని మనసు ఆనందంతో పొంగిపోతుంది. మరింత సంతోషంతో ఆమెను తనలో పొదువుకుంటాడు. అతన్ని గట్టిగా చుట్టేసి కన్నీరు కారుస్తుంది ప్రమద. తన ప్రేమ ఇన్ని రోజులకు తన గమ్యాన్ని చేరడంతో. ప్రమద కోసం వచ్చిన శ్రీధర్ వాళ్ళని అలా చూసి ఇంకా వాళ్ళ మాటలు విని మనసు ప్రశాంతంగా మారగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు, తన ఉనికిని తెలియనివ్వకుండా. వాళ్ళిద్దరి బంధం ఎప్పుడో ముడిపడిందని ఆయనకెప్పుడో అర్థమైంది. లేకపోతే ఎక్కడ ప్రమద, ఎక్కడ అమన్? ఒకసారి ప్రాణాలకు తెగించి కాపాడింది, మరోసారి ప్రమాదంలో తిరిగి ఆమె చెంతకే చేరాడు. వీళ్ల బంధం దృఢమైంది అనుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ తన ఇంటికి చేరుకుంటాడు. ప్రమదకు దూరం జరిగి ఆమె నుదుటి మీద ముద్దు పెడతాడు. ఇప్పటిదాకా ఉన్న బాధ పోయి ఇద్దరి మనసులో ప్రశాంతత వచ్చి చేరుతుంది. చిన్నగా నవ్వుతుంది ఆమె. వీలైనంత తొందరలో అంకుల్ వాళ్ళకి చెప్పేద్దాము, కొన్ని నెలలు ఆగి పెళ్లి చేసుకుందాం అని అమ్మను అనటంతో సరే అంటూ తల ఊపుతుంది ప్రమద. మీరు కూర్చోండి, నేను వంట చేస్తాను. పద, నేను కూడా సాయం చేస్తాను అని అమ్మంట కిచెన్లోకి నడుస్తాడు అమన్. ఈ స్టోరీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.